ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే శ్రేయాస్ అయ్యర్ ఎలా ఆడాడు, ఆయన ఆటతీరు గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇంకొకటి ఏంటి అంటే ఆయనకి ఈ మధ్య కాలంలో బెస్ట్ ఇన్నింగ్స్ ఏవి కూడా లేవు, దాని గురించి మీరేం చెప్తారు సార్?
గత 10-12 ఇన్నింగ్స్గా అతను ఒక్క 50 కూడా లేదు.
అవును.
అయితే అతనికి టీంలో అతను ఎంచుకుంటున్నారంటే స్పిన్ బాగా ఆడతాడని చెప్పి. యాక్చువల్గా ఈ వైజాగ్ టెస్ట్లో అతను రెండు ఇన్నింగ్స్లో కూడా 20s చేశాడు. స్టార్ట్ దొరికింది అతను, కానీ అది సెటిల్ అయిన తర్వాత కూడా దాన్ని పెద్ద ఇన్నింగ్స్గా కన్వర్ట్ చేయలేకపోయాడు. ఒక ర్యాష్ షాట్స్, అర్థం లేని మీనింగ్లెస్ షాట్స్ కొట్టి అవుట్ అయ్యాడు. అది అక్కడ ఉంది అతనితో మనకు ప్రాబ్లం ఏంటంటే, నువ్వు ఒకసారి స్టార్ట్ దొరికిన తర్వాత 20 చేసిన తర్వాత టెస్ట్ మ్యాచ్లో ఆ పేషెన్స్ ఉండాలి, పెద్ద నాక్గా దాన్ని కన్వర్ట్ చేయాలి. కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. సో హై టైం ఇప్పుడు కేఎల్ రాహుల్ కనుక టీంలోకి మళ్ళీ వచ్చేటట్టుగా ఉంటే శ్రేయస్ అయ్యర్ తన 11లో తన ప్లేస్ కోల్పోతాడు. శ్రేయస్ అయ్యర్ మళ్ళీ డొమెస్టిక్ క్రికెట్కి వెళ్ళి నేను అనుకోవడం అతన్ని టీం కూడా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసి డొమెస్టిక్ రంజీ మ్యాచ్లు జరుగుతున్నాయి, ముంబై తరఫున ఆడతాడు. సో ముంబైలో తరఫున ఆడి మళ్ళీ నీ ఫామ్ని నువ్వు అందుకో, మళ్ళీ నువ్వు ఒక పెద్ద స్కోర్ చేయడం, టెస్ట్ మ్యాచ్ టెంపర్మెంట్ ఎలా బ్యాటింగ్ చేయాలనేది, రైట్ బాల్ క్రికెట్ ఎలా ఆడాలనేది, అది మళ్ళీ ఒక్కసారి నువ్వు ఆ గాడిలో పడిన తర్వాత మళ్ళీ ఇండియన్ టీంకి రమ్మని చెప్పి అతనికి వెనక్కి పంపించే అవకాశం ఉంది. It is high time, ఎందుకంటే చాలా ఆపర్చునిటీస్ ఇచ్చారు అతనికి, కానీ కంటిన్యూస్గా ఫెయిల్ అవుతున్నాడు. ఫీల్డింగ్ బాగా చేశాడు, ఒక మంచి క్యాచ్ పట్టాడు. సెకండ్ ఇన్నింగ్స్లో బెన్ స్టోక్స్ రన్అట్ చేశాడు, చాలా ఇంపార్టెంట్ అది.
అవును. అవును.
బట్ అది కాదు కదా నీ ప్రైమరీ స్కిల్, నీ primary responsibility to bat well.
అవును.
ఎందుకంటే చాలా ఎక్స్పీరియన్స్ లేని ప్లేయర్స్ ఉన్నారు, రజత్ పటిదార్ లాంటి డెబ్యూటెంట్ ఉన్నాడు, జైస్వాల్ ఉన్నాడు. సో నీకున్న మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే are more experience, కానీ దాన్ని you are not making it count. So అందుకని I think high time Shreyas అయ్యర్ని ఇప్పటికైనా, ఎందుకంటే ఒకసారి టీంలో తీసేస్తే కొన్నిసార్లు అది చాలా మేలు జరుగుతుంది. ఒక్కసారి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, వాళ్ళ మిస్టేక్స్ ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవడానికి వీలవుతుంది. సో I think Shreyas అయ్యర్కి ఇంకా టీంలో కొనసాగే అవకాశాలు ఎట్ ప్రెజెంట్ కొంచెం కష్టంగానే కనిపిస్తున్నాయి.
సో మళ్ళీ ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది.
ప్రూవ్ చేసుకోవాలి, ఎవరైనా ప్రూవ్ చేసుకోవాలి, ఎంత గొప్ప ప్లేయర్ అయినా ప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క మంచి ఇన్నింగ్స్ ఆడేశాను తర్వాత నన్ను టీంలో కంటిన్యూస్గా nobody can take that place for granted. So ఆ రకంగా Shreyas Iyer has to go back to his basics.
So.